హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా పాలకూరతో ఫ్రై చేసి చూపిస్తానండి. ఎంతో హెల్దీగా ఈ రెసిపీని మనం చేసుకోవచ్చు. ఈ కాలంలో అందరూ ఆయిల్ లేకుండానే ఏవైనా చేసుకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా ఆయిల్ లేకపోయినా ఎంతో టేస్టీ యమ్మీగా ఉండే ఈ పాలకూర ఫ్రైని నేను చేసి చూపిస్తానండి. చాలా ఈజీ వేలో, అది కూడా మంచి టేస్ట్గా. మరి ఈ రెసిపీ చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఆ ప్యాన్లో నేను అస్సలు ఆయిల్ వేయకుండా పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకొని దానిని నేను వేస్తున్నానండి. నూనె లేకుండా పాలకూర వేసాను, ఎలాగా అది ఫ్రై అవుతుంది అనుకుంటున్నారా? లేదండి, పాలకూరలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది. నేను చూపిస్తాను కదా, చూడండి. ఆయిల్ అస్సలు వేయకుండా పాలకూరని మనం వేసామండి. తరువాత దోసకాయని నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. దోసకాయని దోసకాయని కూడా నేను సన్నగా కట్ చేసి దానిని కూడా నేను వేస్తున్నాను. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. ఇక్కడ నేను పాలకూరని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, హండ్రెడ్ గ్రామ్స్ దోసకాయ తీసుకున్నానండి. తరువాత పసుపును కూడా చక్కగా చల్లండి. తరువాత దీనిని అంతటిని బాగా కలపాలండి. కలిపిన తరువాత చూడండి, మనం అస్సలు ఆయిల్ వేయలేదు, కానీ మనకి ఏంటంటే పాలకూరలో కొంచెం వాటర్ అనేది వస్తుంది. తరువాత మనం వేసింది దోసకాయ అండి. దోసకాయ కూరలో కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నానండి. మూత పెట్టి చక్కగా కుక్ చేయండి ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, కూర అనేది ఒక సెవెంటీ పర్సెంట్ అనేది ఉడికిపోయిందండి. ఇంకా కొంచెంగా ఉడకాలి. ఇప్పుడు ఏమి వేయాలంటే ఆనియన్, ఉల్లిపాయను, ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తరువాత ఒక టమాటాని కూడా ఈ విధంగానే సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. తరువాత ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. తరువాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అల్లము వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకుని వేసుకున్నా బాగుంటుంది. ఈ విధంగా ముక్కలుగా వేసుకుంటే మనం తింటున్నప్పుడు పంటికి తగిలి ఒక మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు శుభ్రంగా చక్కగా మనం కలిపేద్దాం. బాగా కలిపిన తర్వాత మళ్ళా దీని మీద మూత పెట్టి కుక్ చేసుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క త్రీ మినిట్స్ యా ఫైవ్ మినిట్స్ దాకా మనం కుక్ చేసుకోవాలి. నేను ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయ తర్వాత మనం వేసిన టమాటా కూడా బాగా మగ్గిపోయింది.
వాటర్ కూడా చూడండి, దీంట్లో తగ్గింది కదా, మనము వేసిన పాలకూరలో కూడా వాటర్ ఉంటుంది. తరువాత మనకు టేస్ట్ సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఒక టీ స్పూన్ అనేది కారాన్ని వేసానండి. కారం లేకపోతే పచ్చిమిరపకాయలనైనా వేసుకోవచ్చు. తరువాత ధనియాల పౌడర్ని ఒక స్పూను, తరువాత అంచూర్ పౌడర్ని ఒక స్పూను అనేది వేసుకోవాలండి. ఈ ధనియాల పౌడరు, అంచూర్ పౌడరు వేసుకోవటం వలన ఈ పాలకూర ఫ్రైకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ఈ రెండింటిని మిస్ చేయకండి. ఒకవేళ మీ దగ్గర అంచూర్ పౌడర్ లేదు అనుకుంటే మ్యాంగో దొరుకుతుంది కదండి ఈ కాలంలో, మామిడికాయను కూడా ఒక సగం మామిడికాయను కట్ చేసి వేయండి. పుల్ల పుల్లగా ఉండి పాలకూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ అనేది పూర్తిగా ఇంకిపోయి ఫ్రైగా తయారైపోయింది కూడా. అస్సలు వాటర్ లేదు. మనము ఆయిల్ వేయకపోయినా ఎంతో టేస్టీ యమ్మీగా ఉంది కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టి ఒక సెకండ్ ఉంచండి. మనం పొడులు వేసాం కదా, అది కూరకి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా మనకి పాలకూర ఫ్రై అయిన తయారైపోయింది. ఈ విధంగా అస్సలు ఆయిల్ లేకుండా కూడా మనం పాలకూరని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది తగ్గించమని అందరూ చెప్తున్నారు కదా, ఒక్కసారి నిమ్మకాయ దాని మీద పిండుకోండి, టేస్ట్ అనేది అదిరిపోతుందండి. నిమ్మకాయ వేయడం వలన ఇంకొంచెం పుల్ల పుల్లగా చక్కగా ఉంటుంది. మరి నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి, ఒక లైక్ కొట్టండి.